ఇవాళ ఏంటంటే బబ్బు బర్త్డే కదా.
స్పెషల్ గిఫ్ట్ కూడా ఉంది ఒకటి, దాన్ని చూసారో ఏం రియాక్షన్ ఇస్తారో చూద్దాం.
సోను అయితే ఒక గిఫ్ట్ అయితే సర్ప్రైజ్ గిఫ్ట్ పెట్టింది.
Sonam అయితే ఇది పట్టుకొని ఉరికొస్తుంది. ఎందుకు ఉరికొస్తుంది అంటే వర్షం పడుతుంది, ఇది పట్టుకొని ఒకటే
ఎందుకు? తడిసిపోతుందనా? గిఫ్ట్.
వెన్నెలవాన కురవని కురవని నేను నిలువున కరగని.
బిర్యానీ వాసన వస్తుంది.
నీకోసమే వండుతారు, Sonam వస్తుందని బిర్యానీ వండుతారు.
అంటే అన్నాడు కానీ ఆ ఊహ ఎంత బాగుందో.
మేము కలవగా తెగ కలవరం, అసలిది కదా ఒక సంబరం. Wish you happy happy birthday, happy birthday, happy happy birthday.
అది గిఫ్ట్ ఏందో చెప్పు.
గోల్డ్ కొనేంత స్తోమత రాలే, గోల్డ్ కొనేంత స్తోమత వచ్చినప్పుడు కంపల్సరీ గోల్డ్
ఓకే.
అంటే ఇది ఏంటంటే ఫ్రెండ్షిప్, మళ్ళీ వేరే వేరే కాదు. ఫ్రెండ్షిప్ అంటే సోను బబ్బు ఫస్ట్ మీట్ అంటే ఏంటంటే
స్నేహం అంటే ఏమిటంటే పుస్తకాలు చెప్పలేని పాఠం అంట.
సో ఇగో ఇది గ్రీటింగ్ కార్డ్. బాగుందా బాబు? You like it? ఇచ్చేసినావా gift?
ఇచ్చేసిన.
హ్యాపీ?
కాలం కొమ్మపై మెరిసే నవ్వులై.
Queima, queima não queima, queima não queima, queima não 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 queima.
And don't forget to subscribe my channel.
So welcome back Sonam Talkies.
to the channel ఇవాళ ఏంటంటే బబ్బు బర్త్డే కదా. సో బబ్బుకి ఏవైతే మనం గిఫ్ట్ తీసుకున్నామో అవి తీసుకొని వెళ్ళి బబ్బుకి పర్సనల్గా విష్ చేసి వద్దాం. బబ్బుని బర్త్డే రోజు కలిసేసి వద్దాం. సో అందుకని ఇప్పుడు బబ్బు వాళ్ళ ఇంటికి వెళ్తున్నాము. బబ్బు ఇంట్లో ఉన్నాడో లేదో మనకి తెలియదు. సో ఇప్పుడైతే వెళ్తాము. వెళ్ళి వాళ్ళతో కొంచెం టైం స్పెండ్ చేసేసి, బబ్బు ఉంటే బబ్బుకి గిఫ్ట్స్ ఇచ్చేసి, బబ్బు లేకపోతే మల్లు కన్నా వాళ్ళ మమ్మీ కన్నా ఎవరికన్నా ఇచ్చేసి బబ్బు వచ్చినాక ఇమ్మని చెప్పి వచ్చేసి.
Okay done done.
okay
Okay okay.
ఓ Devi,
చెప్పు.
పోదామా? చలో నాడు.
అందమైన ఓ జాబిలమ్మ, అందానికే నువ్వు రూపమమ్మ.
ఏం గిఫ్ట్లు కొన్నావు?
గిఫ్ట్స్
చూపిద్దామా? చూపిద్దామా? అక్కడ చూపిద్దామా?
అక్కడ
జస్ట్ పైన పైన చూపిస్తా, అక్కడ పోయినాక ఓపెన్ చేసి చూపిస్తా. One two three. ఇంకో ఇదైతే ఉన్నాయి గిఫ్ట్స్. ఇవైతే తీసుకుపోయి ఓపెన్ చేసినప్పుడు చూపిస్తాం కదా.
అదిదా సర్ప్రైజ్, అదిదా సర్ప్రైజ్.
సో ఇప్పుడైతే ఆన్ the వేలో ఉన్నాము. వెళ్ళి చూడాలి బబ్బు ఇంట్లో ఉన్నాడో లేదో. ఉంటే బబ్బుకి ఇస్తాం, లేదంటే వాళ్ళకి ఇస్తాం కదా.
సో సర్ప్రైజ్గా అయితే వెళ్తున్నాము వాళ్ళ ఇంటికి. ఎవరికి అసలు ఏం ఇన్ఫర్మేషన్ ఇవ్వలేదు, మేము వెళ్తున్నాము వస్తున్నాము అని చెప్పేసి. చూద్దాం బబ్బు రియాక్షన్ ఎట్లుంటుందో మేము వచ్చినందుకు. అంతేనా?
స్పెషల్ గిఫ్ట్ కూడా ఉంది ఒకటి, దాన్ని చూసి కూడా ఏం రియాక్షన్ ఇస్తాడో చూద్దాం.
ఆ, సోను అయితే ఒక గిఫ్ట్ అయితే సర్ప్రైజ్ గిఫ్ట్ పెట్టింది.
ఇంకొకటి రాలేదు కదా సోను, మనం ప్లాన్ చేసింది ఒకటి మిస్
ఇంకొకటి రాలే, అది ఇంకా
ఉమ్.
అయిపోయింది.
హైదరాబాద్ నుంచి రాలేదంట.
మదురై, మదురై కదా, మదురై నుంచి రావాలన్న
వచ్చిన తర్వాత మదురై నుంచి హైదరాబాద్కి రావాలి,
ఇంకా రాలేదు.
ఉమ్. సో ఇప్పటికైనా సర్ప్రైజ్ గిఫ్ట్స్ అయితే తీసుకుంది సోను.
వచ్చిన
ఒక గిఫ్ట్ అయితే నాకు తెలిసి మీకు తెలుసు, ఇంకోటేమో మీకు తెలియదు, అది సర్ప్రైజ్ గిఫ్ట్ అది.
అక్కడికి వెళ్ళాక ఓపెన్ చేసి
సో ఆ, ఇప్పుడు వెళ్ళాక ఓపెన్ చేస్తాం కదా, చూద్దాం అసలు సోను ఏం తీసుకుందో, ఏం సర్ప్రైజ్ ఇస్తుందో,
సర్ప్రైజ్.
Surprise, surprise. Surprise, surprise.
దాన్ని బట్టి వాళ్ళ రియాక్షన్ ఎట్లుంటుందో ఒకసారి చూద్దాం మనం కూడా. ఓకేనా?
Okay done.
Right, మళ్ళీ కలుద్దాము వాళ్ళ ఇంటికి వెళ్ళాక ఒకసారి చూద్దాం ఏం చేస్తారో వాళ్ళు.
Yes.
Done.
A few moments later.
ఇక Sonam అయితే ఇది పట్టుకొని ఉరికొస్తుంది.
వర్షంలో తడిసిపోతుంది.
ఎందుకు ఉరికొస్తుంది అంటే వర్షం పడుతుంది, ఇది ఇది తడిసిపోతుంది అని పట్టుకొని ఒకటే ఉరుకుడు ఉరుకొస్తుంది.
ఎందుకు తడిసిపోతుందనా? ఓ గిఫ్ట్
వెన్నెలవాన కురవని కురవని నే నిలువున కరగని.
గిఫ్ట్ తడిసిపోతుందని పట్టుకొని ఊరికొస్తున్నావా?
పట్టుకొని ఉరుకుడే.
చలో ఇప్పుడైతే పోదాం ఇక బబ్బు వాళ్ళ ఇంట్లోకి.
ఇగో తడిసిపోతుంది. బిర్యానీ వాసన వస్తుంది.
ఉమ్, మీకోసమే వండుతారు, Sonam వస్తుందని బిర్యానీ వండుతారు.
అంటే అన్నాడు కానీ ఆ ఊహ ఎంత బాగుందో.
అమ్మా తాడుతుంది ఇప్పుడు మూడు ఫ్లోర్లు పైకి ఎక్కినాక అమ్మా
ఎన్ని ఫ్లోర్స్? అబ్బో,
అయిందా? బాగైందా? ప్రతిదానికి ఓవర్ ఎక్స్ప్రెషన్.
త్రీ ఫ్లోర్స్ ఎక్కాలనా?
ఒక్కొక్కసారి నాకు త్రీ ఫ్లోర్స్ కన్ఫ్యూజ్ అయిపోతుంది. మొన్న డోర్
ఇంకా పైన అమ్మా. తిరుపతి మెట్లు ఎక్కినట్టుంది. సూజువా? సూజు అయితే ఇక్కడ ఉంది. మరి లోపల ఎవరున్నారు? సో ఇక బబ్బుకి అయితే బట్టలు తీసుకున్నాము. ఇప్పుడైతే ఇది బబ్బుకి ఇచ్చేస్తారు బట్టలు, అంతేనా?
ఇట్లా ఉందో కామెంట్స్లో చెప్పండి.
ఉమ్. సో ఇక బబ్బు కోసం షర్ట్, ప్యాంటు ఇవన్నీ తీసుకున్నాము.
మేము కలవగా తెగ కలవరం, అసలిది కదా ఒక సంబరం.
Thank you so much అక్క.
Wish you happy happy birthday, happy birthday, happy happy birthday.
Sati open చేయి.
ఇలాంటి బర్త్డేలు చాలా చాలా జరుపుకోవాలి, అన్నీ హ్యాపీగా జరుపుకోవాలి.
తీ, అది గిఫ్ట్ ఏందో చూపి.
Happy happy బర్త్డేలు మళ్ళీ మళ్ళీ చేసుకోక శుభాకాంక్షలందజేయవా మిత్రమా.
ఇప్పుడు ఆ గిఫ్ట్ ఏందో తీ చూపి, గిఫ్ట్ చూపి.
బాగుంది బాగుంది అక్క.
ఇంకా గోల్డ్ కొనేంత స్తోమత రాలే, గోల్డ్ కొనేంత స్తోమత వచ్చినప్పుడు బాబు కంపల్సరీ గోల్డ్ తీసుకొస్తాను.
సో చైన్ తీసుకున్నాము.
ఓకే అక్క.
నీ ఇంకోటి ఉంది, అది ఇదేదో చేసినావు కదా గ్రీటింగ్ కార్డ్,
కూర్చున్నాను దానిపైన.
నాకు చెప్పలేను.
యో చూసుకోమల్లా.
సో బబ్బుకి అయితే ఇప్పుడు సర్ప్రైజ్ గిఫ్ట్ ఇంకోటి. సో సోను హ్యాండ్స్ తోటి తయారు చేసింది ఇది గ్రీటింగ్ కార్డు.
అంటే ఇది ఏంటంటే ఫ్రెండ్షిప్, మళ్ళీ వేరే వేరే కాదు. ఫ్రెండ్షిప్ అంటే సోను బబ్బు ఫస్ట్ మీట్ అయింది ఏంటంటే
స్నేహమంటే ఏమిటంటే పుస్తకాలు చెప్పలేని పాఠం అంట.
దీంట్లో ఏది కూడా వేరేలాగా అయితే లేదు.
కొంచెం దగ్గరకు ఉండి ఇటు చూడు, ఇటు చూడు దేవి చూడంటే నీ- బాబు సోను దేవి.
నేను చేసిన నుంచి చేస్తే
సో ఇగో ఇది గ్రీటింగ్ కార్డ్.
తడి కన్నులని.
ఓకే, బాగుందా బాబు? You like it?
ఎట్లా పెట్టాలి?
జస్ట్ దగ్గరికి ఫోల్డ్ చేసేసి అంతే.
ఇది పెడదాం మంచి దాంట్లో.
ఇచ్చేసిన గిఫ్ట్
ఇచ్చేసిన.
హ్యాపీ.
కాలం కొమ్మపై మెరిసే నవ్వులై.
వస్తుందా సైజ్? నచ్చిందా? వేరేది ఉండే ఫ్లవర్స్ ఫ్లవర్స్ గ్రీన్ కలర్ కానీ మళ్ళీ అది నచ్చుతుందో లేదో, ఇదైతే ఇదైతే నచ్చుతుంది.
అది సెట్ కాలేదు.
మంచిగా
Happy birthday to you.